మంచిర్యాల జిల్లా చెన్నూరు ఎస్బీఐ రెండో బ్రాంచ్లో పద్నాలుగు కోట్ల రూపాయల నగదు బంగారు ఆభరణాలు గోల్మాల్పై ఖాతాదారులు బ్యాంకు ఎదుట ధర్నా చేపట్టారు. బ్యాంకు సిబ్బందికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. తాము తాకట్టు పెట్టిన ఆభరణాలను ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఆందోళన నిర్వహించారు. నిరసనకారులతో పోలీసులు మాట్లాడి సర్ది చెప్పారు.
మేము ఎంతో ఆశపడి ఇలా పెట్టుకున్నాం. మేము మా పిల్లల పిల్లల వస్తువుల కానించి అన్ని జ్ఞాపకంగా చేసుకునే కూడా ఇందులో పెట్టుకున్నాం. మాకు వేరే ఎంతవరకు ఉన్నాయో అంతవరకు ఉన్నాయని పెడతా అన్నారు. అవి కూడా చెప్పట్లేదు, పెట్టట్లేదు. మాకు ఏదో సహాయం చేసి మాది మాకు బయటపడేటట్టు చేయండి దయచేసి.
మూడు నెలలకు ఒకసారి ఆడిట్ ఉంటుంది అంటున్నారు. మరి మూడు నెలలకు ఒకసారి ఆడిట్ జరుగుతున్నప్పుడు, గత సంవత్సరం జరుగుతున్నప్పుడు ఎందుకు ఐడెంటిఫై కాలేదు? అంటే ఇందులో మేనేజర్ పాత్ర ఉందా, తర్వాత సిబ్బంది పాత్ర ఉందా? ఎందుకంటే ఒక్కడి వల్ల జరిగే పని అయితే కాదు. బ్యాంకు వాళ్ళు కూడా ఇంతవరకు రెస్పాండ్ అయ్యి బాధ్యతగా ముందుకు వచ్చి సరిగ్గా పోయింది ఇంత, మరి మిగిలిన వాళ్ళ ఇన్ని ఉన్నాయి, మరి ఎవరెవరి ఉన్నాయి అనేటువంటి క్లారిటీ కూడా బ్యాంకు వాళ్ళు ఇవ్వడం లేదు. అంటే వాళ్ళ యొక్క వైఫల్యం ఇక్కడ కనబడుతున్నది. అంటే ఇంత ఆందోళన జరుగుతున్నది, రాష్ట్రంలో పెద్ద ఎత్తున సంచలనమైనటువంటి విషయం. ప్రభుత్వ రంగ బ్యాంక్ ఇంత పెద్ద బ్యాంకు అయినప్పటికీ కూడా ఎవరు దీనికి ఇనిషియేటివ్ తీసుకొని ముందుకొచ్చి మాట్లాడే పరిస్థితి లేదు ఇక్కడ బ్యాంక్ అధికారులు.
ఈ గోల్డ్ బాధితుల మందరం వచ్చి ఇక్కడ గత పద్నాలుగు రోజుల నుంచి నలభై రోజుల నుంచి వ్యవహారం జరుగుతుందంట. ఈ నలభై రోజుల వ్యవహారంలో మాకు నాలుగు రోజులు నాలుగు రోజుల ముందే మాకు తెలిసింది గోల్డ్ ఎవరో తీసుకెళ్లారని. ఆ తీసుకెళ్లిన వ్యక్తి ఎవరో మాకు తెలియదు, ఆ బ్యాంకులో పై ఆఫీసర్ ఎవరు ఉన్నారో మాకు తెలియదు. కానీ మా గోల్డ్ మాకు ఇవ్వాలని మేము ఇక్కడ ధర్నా చేయడం జరుగుతుంది. మాకు హెల్ప్ డెస్క్ కూడా పెట్టాలని కోరుకుంటున్నాం.